గుంటూరులో అతి తక్కువ ధరకి ఓపెన్ lands కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ఓపెన్ lands అన్నీ వచ్చేసండి bankauction అయితే సేల్కి వచ్చినాయి. చాలా చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. సో ఈ properties కి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు ఈ యొక్క ఓపెన్ lands అండి. లొకేషన్ వచ్చేసి వెంగళయ్యపాలెం అండి. ఇది మిర్చి యార్డ్ కాలనీ దగ్గర అయితే వస్తుంది. ఈ lands అన్నీ వచ్చేసండి కరెంట్ ఆఫీస్ దగ్గర అయితే వస్తున్నాయండి, guntur. సో ఇక్కడ మనకి మొత్తం 5 lands అయితే సేల్కి వచ్చినాయండి. అందులో ఒకటి వచ్చేసండి 393 గజాలండి. అలాగే ఇంకోటి వచ్చేసి 220 అండి. ఇంకోటి వచ్చేసి 183, 322, 226 గజాలండి. ఈ 5 lands అయితే మనకి bankauction అయితే సేల్కి వచ్చాయండి. చాలా చాలా తక్కువ ప్రైస్కి అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీరు లొకేషన్ కూడా చూడవచ్చు, ఇవన్నీ కూడా ప్లాట్స్ అండి. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తే అండి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. ఇదే మంచి ఛాన్స్, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇంకా వీటి ప్రైస్ విషయం తెలుసుకుందామండి. మనం ఇప్పుడు చెప్పేవన్నీ కూడా రిజర్వ్ ప్రైజ్లు అండి. bankauctionలో ఇక్కడి స్టార్ట్ అవుతుందండి ప్రైజ్లు అనేది. 393 గజాలు వచ్చేసి 22 లక్షలండి. అలాగే 220 గజాలు వచ్చేసి 22 లక్షలండి. 183 గజాలు వచ్చేసి 6.6 లక్షలండి. చాలా తక్కువ రేటుకి వస్తుందండి. 322 గజాలు వచ్చేసి 9 లక్షలండి. అలాగే 226 గజాలు వచ్చేసి 6 లక్షలండి. చూసారా ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయో. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ bankauction properties అండి. ఇవన్నీ కూడా రిజర్వ్ ప్రైస్ అండి. మనకు ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీలో ఎవరికైనా ఈ properties అని ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.